కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి కృషి చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నీలం మధు తెలిపారు. అమరుడు పోలీస్ కిష్టన్న కుటుంబానికి అండగా ఉంటామన్నారు. పోలీస్ కిష్టయ్య వర్ధంతి, జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం జక్కాపూర్ గ్రౌండ్లో పోలీస్ కిష్టయ్య వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నీలం మధు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారన్నారు. పోలీస్ కిష్టయ్య వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల రాజువీర్, నాయకులు రవి పాల్గొన్నారు.
జక్కాపూర్ గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున తొలి అమరుడైన పోలీస్ కిష్టన్నకు వర్ధంతి నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాలరాజన్న, పరమేశన్న, రవన్న, అశోక్ అన్న, రాజు అన్న, అదే మా మండల పార్టీ అధ్యక్షుడు ఉమా, అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఆ రోజు తొలి అమరుడైన కిష్టన్నకు వర్ధంతి 15వ వర్ధంతి జరపడం చాలా సంతోషం. నేను కూడా ఈ ప్రాంతంలో నాకు ఎంపీ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందరూ కూడా చాలా కష్టపడి మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన వచ్చింది. కార్యకర్తలకు అండదండగా నిలబడతాము. రేపు స్థానిక సంస్థల్లో కూడా ఈ ప్రాంతంలో మనల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యత మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం తీసుకొని గెలిపించుకుంటామని తెలియజేస్తాం.